బిస్మిల్లా. చివర్లో మీకు ఇది చూపించడం నేను మర్చిపోయాను, అందుకనేసే మనము దోశ పిండితో కూడా కరకరలాడే అప్పడాలు అయితే రెడీ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా. అస్సలాము వరహమతుల్లాహి వబరకాతుహు. Hi, hello, welcome to my channel అండి. చాలా మంది దోశలు ఒక్కటే వేసుకుంటుంటారు, దోశల పిండి మిగిలింది అనుకోండి పొంగనాలు వేసుకుంటుంటారు, ఇంకా లేదంటే ఇంకా మరి ఇంకా సంథింగ్ సంథింగ్ ఏం తెలియదు కదా. నేనైతే ఈరోజు కొత్త ప్రాసెస్ మీద వచ్చానండి, మంచి రెసిపీ మీద. దోశల పిండితో మనం అప్పడాలు కూడా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చక్కనైన టేస్ట్ అయిన పప్పు మనం పప్పు అన్నం చేసుకున్నప్పుడైనా కానీ సరే, సాయంత్రం పూట్ల స్నాక్స్ లాగా అయినా కానీ సరే అప్పడాలు అయితే చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చాలా చక్కగా వచ్చాయి కదా అప్పడాలు, సూపర్ డూపర్గా వచ్చాయి కదా. ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చే ఉంటుంది. నేను చూపిస్తాను ఎలా చేయాలనేది, చూద్దాం రండి. ఇక్కడ నేను దోశ కోసం అని తీసుకున్నానండి. దోశ కోసం తీసుకున్న తర్వాత అప్పుడప్పుడు మనకు కొద్దిగా పిండి మిగులుతుంది కదా, ఆ పిండితో మనం అప్పడాలు ఎలా చేయాలి అనేది చూపిస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదైతే దోశకి నేను రెడీ చేస్తున్నాను మార్నింగ్కి. మార్నింగ్ టిఫిన్కి నేను ఎంత అవసరమో అంత తీసుకున్న తర్వాత కొద్దిగా ఒక అట్టు రెండు అట్ల పిండి అయితే మనకు కంపల్సరీ మిలుగుతుంది కదా. ఆ మిలిగిన పిండితో నేను మనము ఆ పిండితో వేస్ట్ అవ్వకుండా పులిసిపోకముందే మనము దీంతో అప్పడాలు అనేవి తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా నేను దోశ పిండి అయితే రెడీ చేసుకుంటున్నాను. పిండిని అయితే గ్రైండ్ చేసుకున్నాను. నాకు దోశ పిండి కోసం అవసరం కదా, ఆ మాదిరిగానే సేమ్ ఇక్కడ గ్రైండ్ అయితే చేసానండి. కొద్దిగా వాటర్ వేసి చూస్తున్నారు కదా, మొత్తం పిండిని ఇలాగే గ్రైండ్ చేసి చూపిస్తాను. మొత్తానికి అయితే గ్రైండ్ అయితే అయిపోయిందండి. చూస్తున్నారు కదా, సేమ్ మన దోశ పిండి దోశల కోసమే. చాలామంది దోశ పిండి మిగిలిన తర్వాత మళ్ళీ 2 రోజుల తర్వాత, ఒక రోజు తర్వాత దోశ మళ్ళీ వేసుకుని ట్రై చేస్తారు కదా, మరి అంత ఇంట్రెస్ట్ అయితే రాదు తినీగా, కొద్ది పులుస్తుంది, కొద్ది గట్టి కూడా వస్తాయి. అలా కాకుండా మనము మెత్తని దోశలు వేసుకోవచ్చు, మళ్ళీ మిగిలిన పిండితో అప్పడాలు కూడా చేసుకోవచ్చు. ఆ మిగిలిన పిండే నేను ప్రాసెస్ అనేది చూపిస్తున్నాను. సరిపోయినట్టుగా సాల్ట్ అయితే వేస్తున్నాను. మనం మార్నింగ్ అయినా వేసుకోవచ్చు, ఈవినింగ్ అయినా వేసుకోవచ్చు, అది మన ఇష్టమే. సాల్ట్ అయినా కానీ సరే, సోడా అయినా కానీ సరే. ఇందులో నేను కొద్దిగా సోడా కూడా యాడ్ చేస్తున్నాను. కొద్దిగా సోడా అయితే యాడ్ చేస్తున్నాను. ఒక్కసారి బాగా కలిపేద్దామండి పిండిని. దోశకైతే ఈ పిండి మనకు పర్ఫెక్ట్గా మెత్తని దోశలు దూదుల్లాగా హోల్స్ హోల్స్ ఉండి బాగా చక్కగా వచ్చేస్తాయి. చూస్తున్నారా, ఇలాగుంది పిండి. ఇదే పిండితోనే మనం అప్పడాలు అనేది చేద్దాము. అది దోశలు అయిన తర్వాత మిగిలిన పిండితో. ఓకే, చూడండి పిండి మనకు ఎంత చక్కగా పొంగిందో. ఇప్పుడు మనం ఇదే పిండితో ఇక్కడ దోశలు మీతో అంటే ప్రూఫ్ కోసం అదే పిండే కాదనేసి కొంతమంది డౌట్ ఉండొచ్చు కదా, దోశల పిండి ఇక్కడ వన్ సైడ్ అయితే నేను దోశ వేస్తున్నాను. అదే పిండితోనే నేను ఇప్పుడు అప్పడాలు కూడా చేస్తాను. ముందుగా ప్లేట్ కొద్దిగా వాటర్ వేసి తడపాలి. ఇలా తడిపేసాను. తడిపిన తర్వాత ఇందులోనే నేను దోశ పిండి వేసేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ కూడా అప్లై చేస్తున్నాను, ఎందుకు ఫస్ట్ టైం కదా, అందుకనేసి కొద్దిగా ఆయిల్ వేస్తే ఇంకా మనకు అంటుకోకుండా నీట్గా రావాలనేసి. వేసాను కదా. ఇప్పుడు ఇదే పిండిని మందం కాకుండా కొద్ది పల్చని చూసుకోవాలి మనము, పల్చని ఉండాలి దోశ పిండి. స్ప్రెడ్ చేస్తున్నాను ఎలడుపుగా. కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు ఇందులో. నేనేమంటే కనుక అవుతుందో లేదో స్ప్రెడ్ అవ్వకపోతే కనుక కొద్దిగా వాటర్ వేసి స్ప్రెడ్ చేస్తాను. పల్చగా ఉంటేనే మంచిది, ఫాస్ట్గా కుక్ అవుతుంది. ఇంకా ఇదే పిండిలోనే మనం కొద్దిగా వాటర్ వేసుకొని పల్చగా వేసుకోవచ్చు. ఫస్ట్ టైం చూపిస్తున్నాను కదా, ఫస్ట్ దోశ పిండితో చూపిస్తున్నాను కదా, అందుకనేసి కొద్దిగా మందం ఉన్నా పర్వాలేదులే అనేసి కొద్దిగా స్ప్రెడ్ అయితే చేశాను ఎలడుపుగా రావాలనేసి. ఇది ఎలడుపుగా వచ్చిన తర్వాత ఇలాగ కింద అయితే ఇంకొకటి ప్లేట్ అయితే పెట్టాను. నా దగ్గర ఇదే ఉంది అందుకనేసి ఇది పెట్టాను, ఎందుకంటే దీంట్లో ఉన్న వాటర్ దీంట్లో పడకుండా కుక్ అయ్యేటప్పుడు హెవీగా ఉన్నప్పుడు హైట్ పెడితే ఇంకా చాలా మంచిది. చూస్తున్నాను ఇంకా హైట్ ఉంటే చాలా బాగుంటుంది అనేసి. ఎంత హైట్ ఉంటే అంత బెటర్, ఎందుకంటే వాటర్ బాయిల్ అవుతుంది కదా కింద, ఆ వాటర్ బాయిల్ అనేది ఇందులో పడకుండా జాగ్రత్తలు అనేటివి మనం తీసుకోవాలి. స్ప్రెడ్ అంటే ఒక దగ్గరే మందంగా ఉంది, స్ప్రెడ్ అయితే ఇంకా బాగా చేస్తున్నాను. అప్పడం అనేది చాలా బాగా రావాలి. సమానంగా వచ్చింది అనుకోండి బాగుంటుంది. మీ సెంటర్ పార్ట్ మనకు కొద్దిగా మందంగా ఉండి చివర్లు అంచులు అన్నిటి కొద్దిగా పల్చగా ఉంటే కనుక, అంటే అప్పడం అనేది ఎలాగుంటుంది అంటే కనుక కొద్దిగా ఒక దగ్గర మందం ఒక దగ్గర పల్చన అలా ఉంటుంది. అలా కాకుండా కొద్దిగా స్ప్రెడ్ బాగా చేస్తున్నాను. అయితే ఇంకా నిండుగా పెట్టేస్తున్నాను, గిన్నె కదలకుండా. అది కొద్దిగా తక్కువ హైట్ ఉంది కదా. ఇప్పుడు వన్ సైడ్ నేను ఇక్కడ స్టవ్ వెలిగించేస్తున్నాను. స్టవ్ వెలిగించిన తర్వాత ఈ పాత్రని తీసుకెళ్ళి మనం ఇందులో పెట్టేద్దాము. ఇంకా అప్ అండ్ డౌన్ ఉంది నా గిన్నె ఇక్కడ, అప్ అండ్ డౌన్ లేకుండా మీ దగ్గర కరెక్ట్గా ఉంటే అలాంటిది పెట్టండి. ఇప్పుడు ఇది మనం మూసేద్దాము కవర్ చేసి.
ఇలాగా ఆవిరికి మనకు బాగా ఉడుకుతుంది అది. ఇప్పుడు వన్ సైడ్ అయితే ఇంకా దోశ కూడా చూడండి, అదే పిండితోనే వేసాను కదా, మనకు ఇక్కడ దోశ కూడా వచ్చేసింది. దోశ మిగిలిన పిండి మనం అలాగ ఎత్తి పెట్టుకోకుండా అలాగ అప్పడాలు కూడా తయారు చేసుకోవచ్చు ఇదే పిండితోనే. ఇందులో మనం వేసింది మినపప్పు రైసే కదా. పైనుండి వచ్చేసి కొద్దిగా మనము సోడా ఉప్పు వేసాము, సోడా పైనుండి వచ్చేసి కొద్ది సాల్ట్, రెండు రకాలు చేసుకోవచ్చు అని చూపిస్తున్నాను. ఈ అప్పడాలు అయితే కనుక బాగా వచ్చిన తర్వాత చూద్దాము ఎలా వస్తాయి అనేది కూడా మీకు చూపించాలిగా. ప్లేట్లు ఉంటే ఆ ప్లేట్లు తీసేసుకోవడమే. ప్లేట్లు తీసేసుకొని సరిపోయినట్టుగా మనం ఇందులో పిండి అయితే వేసేయాల. ఏ రకమైన ప్లేట్ అయినా పర్వాలేదండి. ఇలాగ స్ప్రెడ్ చేసేయడమే. ఆల్రెడీ ఒకటి చేశాను, అది రావాలంటే కొద్దిగా వాటర్ వేసి పెట్టాను. జస్ట్ కొద్దిగా వాటర్లో అయితే తడపాలి, అందుకనేసి వాటర్ వేసాను. లైట్గా వేసి అలా వదిలేసాను. ఇది కూడా అయిపోయింది మనకు. అంటే ప్లేట్లు ఒకటే అంటే ఇంకా మనకు స్టెప్ బై స్టెప్ చేస్తున్నాను. ప్లేట్లు ఒక్కొక్కటి ఒకటి మార్చేసి తీస్తున్నాను నేను. ఇది కూడా అయిపోయినట్టుగా జస్ట్ ఆవిరి పట్టేస్తే ఇంకా చాలు, ఇది మనకు అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ మాదిరిగా అయిపోతే ఇంకా దీంట్లో జస్ట్ కొద్దిగా వాటర్ వేస్తే ఇంకా అది బయటకు వచ్చేస్తుంది. ఇది మళ్ళీ సేమ్ ఇంకా అలాగే ఉడికించాలి. కొద్దిగా హై పెట్టేసి కొద్దిగా ప్లేట్ కవర్ చేసేస్తే మళ్ళీ కొద్దిగా పిండి అనేది ఇలాగ ఉడికిపోతే ఇంకా మనకు అప్పడాలకి రెడీ అయిపోయినట్టుగానండి. కొద్దిగా ఇందులో వాటర్ ఇలా తీస్తే ఇంకా రాదు. ఇందులో మనం ఏం చేయాలంటే కొద్దిగా వాటర్ చూపిస్తాను. ఇలాగా ఈ ప్లేట్ కూడా అయిపోయింది. దీంట్లో కూడా జస్ట్ అలా పెడుతుంటే అయిపోతాయి. ఆవిరికి పట్టేస్తే అయిపోయింది. పిండి పచ్చిపిండిలో కూడా కొద్దిగా ఉడికితే అయిపోయింది. ఇది కూడా కొద్దిగా జస్ట్ వాటర్ వేసేసి వదిలేసి తీసేయడమే. అయినాక ప్లేట్ తీసానండి. ప్లేట్ తీసిన తర్వాత కొద్దిగా వాటర్ వేసి ఒక్క 2 మినిట్స్ ఆగామనుకోండి, కొద్దిగా నానుతుంది అనమాట. ఆ నానేటప్పుడు మనం ఏం చేయాలంటే ఈ అంచులు ఉన్నాయి కదా, జస్ట్ చాలా సింపుల్ చూడండి ఎంత చక్కగా వచ్చేస్తుందో. ఇలాగా తిప్పుతూ మనము ప్లేట్ని ఇలాగంటూ ఉంటే ఇంకా అదంతా అది వచ్చేస్తుంది. వాటర్ అయితే కంపల్సరీ వేయాల్సిందే.
నికాల్ ఫోటో ఉంది కదా. ఇప్పుడు వచ్చిన తర్వాత ఒక ప్లేట్ కానీ ఒక కవర్ కానీ మనం తీసుకొని ఇలాగా ఫ్యాన్ గాలికి పెడితే సరిపోతుంది. ఫ్యాన్ గాలికి అయితే మనకి ఏమవుతుందంటే ఇంకా దుమ్ము ధూళి అనేది పడకుండా ఒక 2 రోజుల్లో బాగా ఆరిపోతాయి, 2 లేదా 3 రోజుల్లోపు. చూస్తున్నారు కదా, మొత్తానికైతే ఇంకా నేను ఇలాగ తీసి ఒక కవర్ పైన అయితే ఇంకా వేసానండి. మనం డవా పైన పెట్టినప్పుడు ఈ కింద హోల్ ఉంది కదా పేపరు, ఈ కవర్ తీసేసి మనం దీనిపైన కప్పేసైనా కానీ సరే ఆరబెట్టుకోవచ్చు. కాకపోతే దుమ్ము ధూళి వస్తుంది, పేపర్ నిలబడుతుందో లేదో తెలియదు కదా. ఫ్యాన్ గాలికి వదిలేసుకున్నాం అనుకోండి ఇంకా అయిపోయింది. 2 రోజులకి చక్కగా ఆరిపోతాయి. 2 లేదంటే మరీ గొప్ప అంటే 3 రోజుల్లో బాగా ఆరిపోతాయి. ఇది కొద్దిగా మందంగా వచ్చింది కదా, అందుకనేసి 2 కాక 3 రోజులు అవుతుంది నాకు. పల్చని ఉండేటివి అయితే ఇంకా చాలా చక్కగా ఆరిపోతాయి. ఇంతేనండి. తర్వాత ఇవి ఆరిన తర్వాత మనము ఫ్రై చేసి చూద్దాము ఎలా వస్తాయో. చూస్తున్నారు కదా, ఇవి ఇంట్లోనే ఆరబెట్టేసాను నేను. మామూలుగా ఒక పక్కన పెట్టేస్తే ఇంకా మనం ఎలాగ ఇంట్లో 24 అవర్స్ ఫ్యాను ఆరుతూనే ఉంటుంది కదా, అలా వదిలేస్తే ఇంకా ఫ్యాన్ గాలికి మనకు చక్కగా అప్పడాలు రెడీ అయిపోయినాయి. చూస్తున్నారు కదా, మనము మిగిలిన దోశ పిండితో ఇంట్లోనే అప్పడాలు చేసాము. ఇప్పుడు ఇవి అంటే నూనె పెట్టేసాను, ఏపేద్దాము. ఏపిన తర్వాత మళ్ళీ చూసి మాట్లాడదాము. బిస్మిల్లా. చూస్తున్నారు కదా, మనము పిండి చాలామందికి తెలియదు, అసలు ఇప్పుడు వరకు చూపించను కూడా చూపించలేదు. దోశ పిండితో ఇలాగా మనం ఇంట్లోనే అప్పడాలు చేసుకోవచ్చు. పొంగడం కూడా ఎంత బాగా పొంగాయో చూడండి. ఇలాగ మీరు కూడా నచ్చినట్టుగా అయితే డెఫినెట్గా నాకైతే ఒక లైక్ చేసి సపోర్ట్ చేశారనుకోండి, ఇలాంటి వీడియోస్ మీ ముందుకి ఇంకా చాలా వస్తూ ఉంటాయి. ఎంత చక్కగా ఆరిపోయినాయి చూడండి. ఇంకా ఎండలో బాగా 2-3 రోజులు ఆరబెట్టామనుకోండి ఇంకా బాగుంటాయి. నేను ఇంకా వీడియో కోసం చేసి చూపించాలా కదా, మళ్ళీ టైం అయిపోతాయంటే ఒక్కొక్కసారి డిలీట్ అయిపోతాయి నాకు, అందుకనేసి వెంటనే చూపిస్తున్నాను. 3 డేస్ లోపే ఈ రోజుకి ఖచ్చితంగా 2 కంప్లీట్ అయిపోయి 3 వచ్చింది కదమ్మా. చూస్తున్నారు కదండి, చాలా అంటే యూస్ఫుల్ ఉన్న వీడియో అండి. ఇలాంటి వీడియోస్ మీరు చూడాలి, సపోర్ట్ చేయాలి. ఇలాంటి దానిలోకి మీరు సపోర్ట్ చేస్తే ఇంకా ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నో బోల్డ్ వస్తాయి మీ ఎదురుగా. దోశ పిండితో మనము అప్పడాలు చేస్తున్నాం అంటే చాలా పెద్ద పెద్దవి చేశాను కదా, ఇది కూడా నాకు సరిపోలేదు, అంటే ప్లేస్ అనేది సరిపోక.
రావడం కూడా ఎంత బాగా డ్రైగా చక్కగా వచ్చేస్తున్నాయి చూడండి. మనము ఇంట్లోనే ఆరబెట్టాం కదా, అదే మనం డాబా పైన కవర్ పైన వేసి నీట్గా ఆరబెట్టేసాం అనుకోండి, అప్పడాలు ఇంకా పెద్దగా వచ్చేసి మనకు ఇలాగే వచ్చేస్తాయి. అంటే ఇంకా మనకు క్లాత్ పైన నేను పైన నాకు కింద అయితే ఇంట్లో పిల్లులు ఉన్నాయి కదా, అందుకనేసి నేను పిల్లలు కూడా నేను మీకు ప్రూఫ్ చూపిస్తాను. కింద అయితే ఇంకా నాకు పిల్లులు కొద్దిగా డిస్టర్బ్ చేసేస్తాయి, ఎంటికలు ఏమైనా పడిపోతాయేమో అనేసి నేను ఫ్రిడ్జ్ పైన ఎంత ప్లేస్ ఉంటుంది చెప్పండి, ఫ్రిడ్జ్ పైన ఒక ప్లేట్ వేసి ఆ ప్లేట్లో పెట్టేసాను అనమాట. ఇవి అందుకనేసి దగ్గరికి ఇలాగ అయిపోయినాయి. చూపించమ్మా పిల్లిని ఒకసారి, మన దగ్గర ఉన్న రెండు పిల్లిని చూపించు కదా. పిల్లిలు కూడా నేను ప్రూఫ్ చూపించాను. కింద వేస్తే ఇంకా మనం కొద్దిగా డిస్టర్బ్ అవుతాయి కదా పిల్లులు, మరి నోరు లేనివి మనము ఏం చేయలేము కదా, అందుకనేసి నేను ఫ్రిడ్జ్ పైన ఆరబెట్టానండి. హాల్లో కొద్దిగా మనకు ఇది ఫ్యాన్ కూడా తగులుతుంది అనేసి ఆ టైప్ నేనే చేసి ఇక్కడ అప్పడాలు అయితే ఇంకా రెడీ చేశాను. మంచి యూస్ఫుల్ అయిన వీడియో అండి. ఎవరైనా కానీ సరే దోశలు చేసుకున్నప్పుడు కామన్గా మనకు పిండి మిగిలిపోతుంటుంది, చాలా వరకు పిండి మిగిలిపోతుంటుంది కదా. ఆ పిండి అనేది మళ్ళీ మరుసటి రోజు ఆ మరుసటి రోజు దోశలు వేసుకొని తింటారు, కానీ మళ్ళీ ఏం చేయాలని వాళ్ళకి ఐడియా రాదనమాట. అందుకనేసి ఇలా కూడా మీరు చేసుకోవచ్చు అనేసి నేను ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. ఇలా పల్చగా వేయండి, ఇంకా చాలా బాగా ఆరుతాయి, ఎలడుపు కూడా అవుతాయి. ఇలా పెట్టేస్తే ఇంకా ఎలడుపు అవుతాయి. నూనె కూడా బాగా వేగింది చూడండి. ప్రతీది బాగా పొంగిపోయి ఎంత బాగా అప్పడాల టైప్ వస్తున్నాయి చూడండి. మనం ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు చూడండి, ఎగ్జిబిషన్ల దగ్గర ఇలాంటి అప్పడాల పైననే కొద్దిగా ఉప్పు కారం జల్లేసి మనకు పైనుండి ఒక్కొక్కటి వచ్చేసి 10 రూపీస్కి ఇస్తారు. దీనికన్నా కొద్దిగా పెద్ద సైజ్ అవి, దీనికన్నా కొద్దిగా పెద్ద సైజు ఉంటాయి అవి. ప్రతీది పొంగడము, ప్రతీది బాగాలే వస్తున్నాయండి. మీరు కూడా మీకు వీడియో నచ్చినట్టు అయితే డెఫినెట్గా నచ్చినట్టు కాదు, నచ్చుతుంది మీకు. ఎందుకంటే ఇంకా మంచి ఇప్పటి వరకు మీకు ఎవరైనా చూపించారా ఇలాంటి వీడియో, దోశ పిండితో అప్పడాలు చేసుకోవచ్చు అనేసి? A to Z మీకు స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు వస్తుందండి ఈ వీడియో. ఇది ఎలా చేశాను ఏటిది మీకు ప్రతీది చక్కగా నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసి పెడతాను. మీకు ఏమాత్రం డౌట్ లేదు. మీరు కూడా ఇంట్లో పిండి మిగిలిపోతే కనుక పిండి మిగిలిపోయింది కదా అనేసి కాక ఇలాగా అప్పడాలు కూడా రెడీ చేసుకోండి. మనం తీసేటప్పుడు వేసేటప్పుడు చిన్నది ఇలాగ అయిపోతే నేను ఇది కూడా ఫ్రై చేసి తీస్తున్నాను. ఏది వేస్ట్ అవ్వకూడదు.
స్టవ్ అయితే ఆపేసానండి. ఇలాంటివి మనకు ఎగ్జిబిషన్ల దగ్గర ఇస్తుంటారు చూడండి. మనకు నచ్చితే కనుక మనం దీనిపైన ఉప్పు కారం కూడా చల్లుకొని తినేయవచ్చు. పిల్లలకు సాయంత్రం పూట్ల స్నాక్స్ లాగా కూడా టైం పాస్ లాగా మనము ఇవి ఇవ్వవచ్చు. కొద్దిగా మనం పల్చగా వేసుకుంటే ఇలాగ పల్చగా వచ్చేస్తాయండి. కొద్దిగా మనం కొద్దిగా ఎక్కువ పిండి వేసామనుకోండి కొద్దిగా మందం ఇలాగ వస్తాయి అన్నమాట. మందం వేసుకున్నా పర్వాలేదు, పల్చన వేసుకున్నా పర్వాలేదు. పల్చన వేసుకుంటే కనుక ఇంకా మంచిది, ఎందుకంటే కనుక మనకు కొద్దిగా ఫాస్ట్గా ఆరిపోతాయని, అంతే ఇంకేటి కాదు. మనకు నచ్చినట్టుగా అయితే కనుక దీనిపైన జస్ట్ కొద్దిగా కారం కూడా జల్లుకోవచ్చు. మనం ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడైతే కనుక అలాగే వాళ్ళు మనకు చేసి ఇస్తారనమాట. ఇప్పుడైతే కనుక నేను ఒక్క అప్పడం మీదనే నేను కారం అనేది కొద్దిగా యాడ్ అయితే చేస్తున్నాను, యాడ్ చేస్తున్నాను. మనకు నచ్చితే అన్ని అప్పడాల మీద కూడా మనం యాడ్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం. కారం తింటామంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చూస్తున్నారు కదా ఇలాగా. ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చే ఉంటుంది. ఈ వీడియో మీ అందరికీ, నా వీడియో మీకు హెల్ప్ అయ్యింది అనుకున్నట్టుగా అయితే కనీసం జస్ట్ ఒక లైక్ చేస్తే ఇంకా మిగతా వాళ్ళకి పాస్ అవుతుంది, అంతే. ఇంకా అంతకుమించి ఇంకేటి కాదు. మీరు జస్ట్ కొద్దిగా ఒక్క లైక్ ఇస్తే కనుక 10 మందికి పుష్ చేస్తాడు యూట్యూబ్ అతను. ఇంతేనండి ఈ అప్పడాలు. చూస్తున్నారు కదా, మనము దోశ పిండితోనే అప్పడాలు చేయడం.